సామాజిక చైతన్యం కోసం నడుం కట్టిన యువత నడివీధిలో చిందేసింది. బతుకు బతికించు అనే నినాదాన్ని నలుదిక్కులా ధ్వనించేలా గళమెత్తింది. వికృత క్రీడగా విద్యాసంస్థల్లో వేలుకుపోతున్న ర్యాగింగ్ నుంచి రాష్ట్రాన్ని రక్షిద్దామంటూ గొంతెత్తి పాడింది. ఆటపాటలతో తమ సందేశాన్ని జనంలోకి తీసుకువెళ్లేందుకు గుంటూరు కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థుల చిరు ప్రయత్నం చేశారు. గుంటూరు నగర శివారులోని కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ నెల 19, 20 తేదీల్లో కిడ్స్ యువ 2016 పేరిట యువజనోత్సవాలు నిర్వహించబోతోంది. ఇందులో భాగంగా సామాజిక అంశాలపై ఏటా ఫ్లాష్ మాబ్ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తోంది. జీవించండి, ఇతరులను జీవించనివ్వండి అనే సందేశం ఎంచుకొని ర్యాగింగ్ విష సంస్కృతికి వ్యతిరేకంగా ఇంజనీరింగ్ విద్యార్థులు రోడ్డెక్కారు. గుంటూరులోని హిందూ కళాశాల కూడలి వద్ద హోరెత్తించే సినీ గీతాలకు అనుగుణంగా స్టెప్పులేశారు. సరదా కోసం ర్యాగింగ్ పేరుతో ఎదుటివారిని హింసించవద్దనే సందేశాన్ని గట్టిగా వినిపిస్తూనే ఆటపాటలతో ప్రజలందరి దృష్టి ఆకట్టుకునేందుకు వరుసగా మూడో ఏడాది ఫ్లాష్ మాబ్ను ఓ మంచి ప్రచారాంశంగా ఎంచుకున్నారు. ఆటపాటలతో ఆరంభమైన ఫ్లాష్ మాబ్ను సందేశరూపకంగా మార్చారు. జూనియర్లను సీనియర్లు వేధించడం, ఆట పట్టించడం, అవమానించడం, మానసికంగా బలహీనులయ్యేలా ఒత్తిడి చేయడం, తద్వారా ఎదుటివారు ఎంతటి క్షోభకు గురవుతారనే విషయాలను కళ్లకు కట్టారు. తమ ప్రయత్నంతో కనీసం కొందరిలోనైనా సాటి మనిషిని హింసించకూడదనే భావన కలుగుతుందని ఆశిస్తున్నారు ఈ విద్యార్థులు.
పాప అందాల పాప, హై హీల్స్ పాప, దిరేటి పాప, సోడా గ్లాసు పాప, సోకాళ్ళు పాప, గాగ్రా చోలి పాప, గయ్యారి పాప, ఆప్రాబాయ్ కామెంట్ చేయనీకి కడుపుకి ఫుడ్ తింటున్నావా, గడ్డి తింటున్నావా? ర్యాగింగ్ వద్దురా రామరామో, రిస్క్ తీసుకోకురా ఓరి మామ, జూనియర్ల మీద నువ్వు రామరామో, తురుము చెయ్యబోకు ఓరి మామ. ర్యాగింగ్ వద్దురా రామరామో, రిస్క్ తీసుకోకురా ఓరి మామ, జూనియర్ల మీద నువ్వు రామరామో, తురుము చెయ్యబోకు ఓరి మామ.
జనరల్గా మనం చూస్తూ ఉన్నాం కదా, ఈ మధ్య కాలేజెస్లో చాలా ర్యాగింగ్ అనేది జరగడం వల్ల అమ్మాయిలు చాలా బాధపడుతున్నారు. అమ్మాయిలే కాకుండా అబ్బాయిలు కూడా కొంతమంది ర్యాగింగ్ గురై చచ్చిపోయే స్టేజ్కు వెళ్తున్నారు. ఇలాంటి అన్ని ర్యాగింగ్స్ అన్ని స్టాప్ చేయాలని చెప్పే మా main motive. So live and leave others to live.
Interaction అవసరమే, కానీ ర్యాగింగ్ అనేది అవసరం లేదు. అందరూ చాలా బాగా ర్యాగింగ్ చేయాలి అని చెప్పి చూసుకుంటున్నారు, కానీ మనం పడిన బాధ వేరే వాళ్ళని పడనివ్వకూడదు. సూసైడ్ ఆపాలి అని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
ర్యాగింగ్ అనేది ఒక సోషల్ ఈవిల్. ఇంకా పచ్చిగా చెప్పాలంటే కొంతమంది క్రూరుల అరాచక క్రీడ.
ఈ చెదలో బలై చాలామంది స్టూడెంట్స్ బలవుతున్నారు.
గర్ల్స్కే కాదు, బాయ్స్ కూడా చాలా హెరాస్ చేస్తున్నారు. సో మా main motive is let us make India ragging free.
దీంట్లో ఏంటంటే ర్యాగింగ్ చేయటం వల్ల నష్టాలు ఏమిటి, ర్యాగింగ్లో మనం ఉండకూడదు, ర్యాగింగ్ చేయకూడదు అనే ఒక ఉద్దేశం స్టూడెంట్స్లో కలగాలని, ర్యాగింగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆ సందేశాన్ని మనం విద్యార్థుల ద్వారా మాత్రం అందించగలం. విద్యార్థులైతేనే దీనికి ముందుకు రాగలరు. విద్యార్థుల నుంచే మొదలైతే కార్యక్రమం చక్కగా ఉంటుందని ఈ కార్యక్రమం ఎంచుకోవడం జరిగింది.
నిత్యం కొత్తదనం కోరుకుంటున్న యువతరం సామాజిక చైతన్యం కోసం కూడా ఇదే పంథాను ఎంచుకుంటోంది. ఫ్లాష్ మాబ్లోనూ నూతన అంశాలు జోడిస్తూ ఈ ప్రక్రియ నిత్య యవ్వనంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటోంది.